తెలుగు సాహిత్య చరిత్రలో పోతనకి ఒక విశిష్ట స్థానం ఉంది. తెలుగు భాషని మకరందంతో రంగరించి మందారాల వంటి పద్యాలను అందించిన ఘనత పోతనగారిది. నిన్నటి తరంలో భాగవతంలోని కనీసం కొన్ని పద్యాలైనా నోటికి రాని తెలుగువాడు ఉండడంటే అతిశయోక్తి కాదు. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణం, వామనావతార ఘట్టం వంటి సన్నివేశాలలో పోతనగారు వ్రాసిన పద్యాలు తెలుగు భాషా ప్రియులకు మధుర మకరంద సదృశాలు. అటువంటి పోతన భాగవతంలోని ఏర్చికూర్చిన పద్యాలకు డాక్టర్ సి నారాయణరెడ్డి గారి మకరంద వ్యాఖ్యానమే ఈ మందార మకరందాలు. పోతన భాగవతం నుండి కొన్ని ఎన్నిక చేసిన పద్యాలకు డాక్టర్ సి నారాయణరెడ్డి గారి కమనీయ వ్యాఖ్యానంతో YuvaBharathi ప్రచురించిన మందార మకరందాలు పుస్తకం నుండి పద్యాలను, వ్యాఖ్యానాన్ని శ్రీమతి డాక్టర్ కృష్ణకుమారి గారి గళంలో వినండి. ఇది 8వ భాగం.
41వ పద్యం. బంధువులెల్ల కృష్ణునకు బాలిక నిచ్చెదమంచు సేముషీ సింధువులై విచారములు సేయగా వారల నడ్డపెట్టి దుస్సందుడు రుక్మి కృష్ణునెడజాల విరోధము చేసి మత్త పుష్పంధయ వేణి నిత్తు శిశుపాలున కంచు దలంచె నంధుడై. ఉదిత యవనయైన రుక్మిణి తన తండ్రి ఇంటికి వచ్చిపోయే అతిథుల వల్ల కృష్ణుని అందచందాలను గురించి, శౌర్య సాహసాలను గురించి విన్నది. తనకు తగిన విభుడు అతడే అని నిశ్చయించుకున్నది. అక్కడ హరి కూడా బాలామణి రుక్మిణి తనకు తగిన ఇల్లాలని అనుకున్నాడు. రుక్మిణి బంధువులందరూ ఈ ఆలోచనలోనే ఉన్నారు. వారు సేముషి సింధువులు కాబట్టి. అందరికీ అడ్డుపుల్లగా తయారైనాడు రుక్మిణి అన్న రుక్మి. ఆమెను శిశుపాలునికి కట్టబెట్టాలనే పన్నాగంలో ఉన్నాడు. అతడు అంధుడు, దుస్సంధుడు కాబట్టి. ఈ అంధత్వం కంటికి సంబంధించినది కాదు, మతికి సంబంధించినది. అతని మతిని చీకటి ఆవరించింది, తామసం ప్రకోపించింది. తమోగుణ భూయిష్ఠునకి బుద్ధిమంతుల విచారాలు తలకిందులుగా కనిపిస్తాయి. అందుకే వాడు దుస్సంధుడైనాడు. సంధ అంటే సంయోగం. రుక్మిణీ కృష్ణుల సంయోగం లక్ష్మీనారాయణల సంయోగం. ఇది సుసంధ. రుక్మిణిని శిశుపాలునికి కూర్చాలనే దృక్పథం దుస్సంధ. ఇది అయోగ్యం. తామసాంధుడైన రుక్మి దుస్సంధుడు కాక మరేమవుతాడు?
మూల భాగవతంలో అంధుడై అన్న మాటకు బదులు కృష్ణద్విట్ అని ఉన్నది. కృష్ణద్వేషి అంటే ఆ ప్రత్యేక వ్యక్తిని దూషిస్తున్నవాడు. తెలుగులో అంధుడై అనడం వల్ల రుక్మి సహజ ధూర్త ప్రకృతి బయటపడింది. సేముషి సింధువులనే మాట కూడా పోతన చేర్పే. విచారములు సేయగా అనేది ఈనాటికి ఈ అర్థంలోనే వాడుకలో ఉన్న పలుకుబడి. 42వ పద్యం.
ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు సోక దేహతాపము తీరిపోవు. ఏ నీ శుభాకారమీక్షింప కన్నుల కఖిలార్ధలాభంబు కలుగుచుండు. ఏ నీ చరణ సేవ లే ప్రొత్తు చేసిన భువనోన్నతత్వంబు బొందగలుగు. ఏ నీల సన్నామమే ప్రొత్తు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు. నట్టి నీ అందు నా చిత్తమనవరతము వచ్చియున్నది నీయాన నానలేదు. కరుణ జోడుము కంసారి కలవిదారే శ్రీయుతాకార మానిని చిత్తచోరా.
రుక్మిణి పంపిన పరిణయ సందేశంలోని ప్రథమ పద్యమిది. కృష్ణుడు ఆ బాలామణి దృష్టికి కేవలం కంసారి ఖలవిదారి మాత్రమే కాదు, శ్రీయుతాకారుడు, మానిని, చిత్తచోరుడు కూడా. తాను మానిని, తన చిత్తమును ఏనాడో దొంగిలించినవాడు ఆ శ్రీధరుడు. అతడు కేవలం గోపాలుడు కాడు, శ్రీపాలుడు. కన్యగా ఉన్న రుక్మిణికి జన్మాంతర సంస్కారం వల్ల కైముత్యంలా భాసించిన సత్యమిది. అందుకే ఈ సంబోధనలను అంత బరువుగా ప్రయోగించింది. తన శరీరంలోని సర్వేంద్రియాలు, సమస్త అణువులు అతని పొందు కొరకు తహతహలాడుతున్నాయని చాటులేని మాటలలో తేటపరిచింది. నీ ఆన నానలేదు అని అన్నది. నీ ఆన అంటే నీ తోడు సుమ అని, నాన అంటే సిగ్గు. కన్యా సహజమైన సిగ్గును కూడా విడిచి కేలొగ్గి అడిగింది తనను కరుణించుమని. అతని గుణాలు వింటే తన దేహతాపం తీరిపోతుందిట. అతని రూపం చూస్తే కనుల పండువట. అతని చరణాలు సేవిస్తే మహోన్నతి కలుగుతుందట. అతని పేరు తలిస్తే భవబంధాలు తొలగిపోతాయట. ఎవరితడు? ప్రియుడేనా? కాదు.
విశ్వమయుడు. కేవలం తనకు కాబోయే వరుడైనా కాదు, విశ్వేశ్వరుడు. నవవిధ భక్తుల్లో 4 భక్తి మార్గాలను ఈ పద్యంలో పొందుపరిచినాడు పోతన్న. మొదటి పాదంలో శ్రవణం, రెండవ పాదంలో దర్శనం, మూడవ పాదంలో పాదసేవనం, నాలుగవ పాదంలో కీర్తనం. మొదటి 2 పాదాలు మూలంలోనివే, తరువాతివి 2 పోతన్న చేర్చినవి. 4 పాదాలలో 4 విధాల భక్తి పథాలను నిర్దేశించి ఆ శృంగాటకం మీద రుక్మిణిని అధిష్ఠింపచేసినాడు. ఇప్పుడు కనిపిస్తున్న రుక్మిణి బాలామణి మాత్రమే కాదు, మధుర భక్తికి సంకేతంగా నిలిచిన మానిని శిరోమణి. ఏ నీ అని ఎత్తుకొని 4 పాదాల వరకు నిర్వహించడంలో ఉంది ఈ పద్యంలోని సగం అందం. 43వ పద్యం. ధన్యున్ లోకమనోభిరామో కుల విద్యారూపతారుణ్య సౌజన్యశ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్ను నే కన్యలు కోరరు కోరదే మును రమాకాంతాలలామంబు రాజన్యానేకపసింహ నావలననే జన్మించెనే మోహముల్. రుక్మిణి శ్రీకృష్ణుని వలచింది. తాను వలచిన సంగతి సిగ్గు విడిచి తెలిపింది. అంతటితో ఊరుకోలేదు. తనకు కలిగిన మోహాన్ని ఒక చతురుడైన న్యాయవాదిలా సమర్థించడానికి పూనుకుంది. కృష్ణుని సకల సద్గుణాల పట్టిక ఇచ్చింది. అబ్బబ్బా, ఎన్ని గుణాలని! వంశం, విద్య, రూపం, యవనం, సౌజన్యం, సంపద, శౌర్యం, దానం, దయ. ఇన్ని గుణాలు కలబోసిన మూర్తిని ఏ కన్యలు కోరరు అని ప్రశ్నించింది. నేను కోరుతున్నాను అంటే చాలదా? ఎందరెందరో కోరుతున్నారు కాబట్టి తాను కోరుతున్నదా? ఏమిటి వాదం? అతడు లోకాభిరాముడు కాబట్టి అందరూ కోరడం సహజం. వలచే ఆ కోటొక్క వనితల పంక్తిలోనేనా తనకు స్థానం? కాదు. తొల్లిటి లక్ష్మితో తనకు సాజాత్యం ఉంది. నాడు లక్ష్మి వలచింది, అతడు శ్రీపతి అయినాడు. నేడు తాను వలచినది, అతడు రుక్మిణీపతి కాక తప్పదు. ముందు ఎందరో కన్యలకు కలిగిన వలపును ప్రస్తావించి తర్వాత ప్రత్యేకంగా లక్ష్మిని పేర్కొనడం రుక్మిణి చురుకుదనాన్ని సూచిస్తున్నది. వెన్న దొంగను వెర్రిమొర్రిగా వలచిన బేల కాదు రుక్మిణి. తాను అతణ్ణి జన్మ జన్మలకు ప్రేమించే సర్వసామ్యాలున్న సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి.
ఈ పద్యంలో రాజన్యానేకప సింహ అనేది సాభిప్రాయ సంబోధన. రుక్మిణి హరణంలో రణం తప్పదు. మత్తెక్కిన రుక్మి శిశుపాళ్ళు మొదలైన రాజులు మదపుటేనుల్లాగా ఎదురు తిరుగుతారు. శ్రీకృష్ణుడు వారి పాలిటి సింహమై విక్రమిస్తాడు, వారి గర్వాన్ని ఛేదిస్తాడు. ఇంతటి నిశ్చయం తనకుంది. అందుకే ఆమె సంబోధనలో జరగరున్న కథ ధ్వనించింది. 44వ పద్యం. శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా, సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున, మత్తుడు చైత్యుడు నీ పదాంబుజ ధ్యాయిని అయిన నన్ను వడిదాగొనిపోయెదనంచు ఉన్నవాడు ఆయధమాధముండెరుగడద్భుతమైన భవత్ప్రతాపముల్. కృష్ణుణ్ణి పదే పదే శ్రీపతిగా సంబోధించందే రుక్మిణికి తృప్తి లేదు. తనకు తెలియకుండానే తానే లక్ష్మినన్న అభిప్రాయం ఆమె వాదనలో తొంగిచూస్తున్నది. అతడు పురుషసింహం అంటే పురుషోత్తముడు. పురుషులెందరున్నా పురుషోత్తముడు ఒక్కడే. అతడు శ్రీమన్నారాయణుడు. తాను అతని సొత్తు. తన జీవిత ధ్యేయం హరిచరణ కమల ధ్యానం. అలాంటి తనను కొనిపోవాలనుకుంటున్నాడు శిశుపాలుడు. వాడు మత్తుడు. వాడి మత్తత ఒంటికి సంబంధించినది కాదు, ఊహకు సంబంధించినది. సింహం సొమ్మును గుంటనక్క కోరుకోవడం విపరీతం కాదా? శ్రీకృష్ణునికి అంకితమైన తనను శిశుపాలుడు వాంఛించడం ఈ విపరీత బుద్ధి వల్లనే. వాడు అధముడే కాదు, అధమాధముడు. ఈ మాటల్లో ఆ బాలామణి శక్తి స్వరూపిణిగా స్ఫురిస్తున్నది. ఎక్కడి నుండి వచ్చింది ఈమెకి సత్తువ? కేవలం ఆ పరమాత్ముని పాదాంబుజ ధ్యానం వల్ల. శిశుపాలునిది కంటికి ఒంటికి పొరలు గప్పే తామస మార్గం. రుక్మిణిది కైవల్యమూర్తికి తనని తాను కానుకగా ఇచ్చుకున్న పరమ సాత్విక పథం.